మీరు సైలెన్స్.
కౌన్సిలర్గా నిల్చున్నాను ఏడో వార్డ్ బీఆర్ఎస్ క్యాండిడేట్గా. ఒక చిన్న అవకాశం ఇవ్వండి, మన వార్డు అభివృద్ధి చేసుకుందాం. చిన్న ఏజ్లో ముందుకు వస్తున్నా, మీ అందరి సహకారంతో ముందుకు వెళ్దాం. ఒక చిన్న అవకాశం ఇవ్వండి.
శ్రీనివాసు కల్వకుంట, మా కొడుకు శరత్ కుమార్ ఏడవ వార్డు నుంచి నిలబడ్డాడు.
టీఆర్ఎస్ బీఆర్ఎస్
టీఆర్ఎస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి. అయితే ఏంటంటే రెండు సంవత్సరాల సంది గ్రామ గ్రామ అభివృద్ధి ఏం కాలేదు. టీఆర్ఎస్ పీరియడ్లో అయినాయి వర్కులు, కానీ ఇప్పుడు ఏమైతే లేవు కాంగ్రెస్ పీరియడ్లో. గ్రామ అభివృద్ధి కోసం అని చెప్పి ముందుకు వస్తున్నాం. గ్రామం మంచిగా పేరు తెచ్చుకోవాలి, మంచి ప్రతి గల్లీ, ప్రతి రోడ్డు, నల్లాలు అన్నీ మంచిగా చేయాలని చెప్పి ముందుకు వస్తున్నాం. అందరూ ఎన్నుకున్నారు కాబట్టి ముందుకు వచ్చి పనిచేయాలనుకొని టీఆర్ఎస్లో సీట్ వచ్చింది,
ward ward అభివృద్ధి కోసం ముందుకు వచ్చాం.
గెలుస్తున్నాం. వార్డు నంబర్ ఏడు వార్డు అభివృద్ధి కోసం ముందుకు వస్తున్నాం.
సంగారెడ్డి నియోజకవర్గం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఏడో వార్డ్ కల్వకుంట బీఆర్ఎస్ అభ్యర్థి మొగుళ్ళ శరత్ యాదవ్ అను నేను ఎమ్మెల్యే శాసనసభ్యులు చింతా ప్రభాకర్ అన్న బలపరిచిన వ్యక్తి బీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థి క్యాండిడేట్ ఏడో వార్డు తరఫున నేను ముందుకొచ్చిన. పది సంవత్సరాల నుంచి జరిగిన గ- గవర్నమెంట్ అభివృద్ధి, అప్పుడున్న గవర్నమెంట్ ఉన్నా సరే కానీ మా వార్డులో ఉన్న లీడర్లు కరెక్ట్ చేయలేరు. మేము ఎన్నిసార్లు విన్నవించుకున్నా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసుకున్నా మా వార్డుకు సంబంధించిన ఎక్కడ కూడా డెవలప్మెంట్లు అనేటివి కాలేదు. కానీ వచ్చినాయి, కళ్యాణ లక్ష్మి వచ్చినాయి, రైతు భరోసా వచ్చినాయి. కానీ మో టీఆర్ఎస్ పీరియడ్లో వచ్చినాయి.
టీఆర్ఎస్ పీరియడ్లో
బీఆర్ఎస్ పీరియడ్లో రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, స్ట్రీ వీధి దీపాలు కానీ, స్ట్రీట్ లైట్స్, పోల్స్ సంబంధించినవి ఆ టైంలో గవర్నమెంట్ ఉన్నా కానీ
ఆ టైంలో నేను ఇప్పుడు
అప్పుడున్న లీడర్లు అంటే కౌన్సిలర్లు సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా ముందుకు తీసుకొచ్చి చేయలేరు. కళ్యాణ లక్ష్మి, రైతు భరోసా ఇవన్నీ అందినాయి, కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి అందినాయి, కానీ మా అభివృద్ధి అనేది నోచుకోలేకపోయింది. ఎందుకంటే ఇక్కడ లీడర్లు కరెక్ట్ లేక. అందువలన మేము గ్రామ అభివృద్ధి కోసం, వార్డు సభ్యుల అభివృద్ధి కోసం ముందుకు వచ్చినాం. ఇప్పుడు ఈ యొక్క అవకాశం వినియోగించుకొని మీ అందరి మద్దతుతో విజయకేతనాన్ని ఎగరవేసేలా ముందుకు వస్తున్నాం. మీ అందరి మద్దతుతో నేను ముందుకు సాగలేలా మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.